విశాఖ శారదాపీఠం ఆక్రమణలకు జనసేన నేత కిరణ్ రాయల్ పరిశీలించారు. శారదాపీఠం వెనుక ఫైవ్ స్టార్ హోటల్ తలదన్నేలా నిర్మాణాలు చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ నాయకుల ముఠాలను అద్దెకు తీసుకుని లక్షలు సంపాదిస్తున్నారు. గదులకు వేలకు వేలు వసూలు చేస్తూ తిరుమలలో విచ్చలవిడిగా దోచుకుంటున్నారు. టీటీడీ ఆస్తులు భక్తులందరూ కాపాడుకోవాలని, శారదాపీఠం ఆక్రమణలు కూల్చేయాలని టీటీడీ ఈఓకు ఫిర్యాదు చేస్తామన్నారు కిరణ్ రాయల్. తిరుమలలోని అక్రమంగా నిర్మిస్తున్న శారదాపీఠం ఆరు అంతస్తుల భవనాన్ని కూల్చకపోతే ఒప్పుకునే ప్రసక్తే లేదన్నారు జనసేన నేత. తిరుమలను జనసేన పార్టీ పూర్తిగా ప్రక్షాళన చేస్తుందని చెప్పారు.
ఖాళీ స్థలం ఉంది. నేను రాత్రి రాత్రి నా అధికారం వినియోగించుకొని ఒక రెండు ఫ్లోర్లు వేసేస్తే కోర్టుకి వెళ్ళిపోతే వదిలేస్తారా?
పర్మిషన్ ఉంది, దేవస్థానం పర్మిషన్ ఉంది కదా.
ఎట్టిచ్చింది అది నాకు కావాలి.
అది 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 చెప్తారు, కోర్టు కోర్టు చెప్తారు, అది కోర్టు చెప్తారు అంతే.
దేవస్థానం ఎలా మీకు మాత్రం ఎలా ఇచ్చినారు? మీకు మాత్రం ఎలా ఇచ్చింది దేవస్థానము?
కోర్టు కోర్టు చెప్తారన్నా, కోర్టు చెప్తారు, కోర్టు చెప్తారు, కోర్టు చెప్తారు.
అదే చెప్పండి, ఆ పేపర్స్ ఇవ్వండి. మీ మీకు ఇచ్చిన పేపర్స్ మాకు ఇవ్వాలన్నా.
ఏమన్నా నేను చెప్తానంటే కోర్టు డిస్ప్యూట్, కోర్టులో
కోర్టు వీళ్ళనే కాదు, అన్ని మఠాలు దందా అన్న, వందల కోట్ల స్కామ్. వీళ్ళు ఈఓ గారితో మాట్లాడి మొత్తం ప్రక్షాళన చేస్తే తిరుమల బాగుపడుతుంది. మఠాల వల్ల చేద్దాం, వదిలే ప్రసక్తే లేదు.
మనం ఏదైనా చేయాలన్నా కూడా కోర్టు డైరెక్షన్ ప్రకారం చేయాలి.
అలా ఇప్పుడు కోర్టు ఇచ్చిన కాపీ ఉంది కదా, ఇప్పుడు కోర్టు కాపీ ఇచ్చింది కదా మీకు.
మీరే నేనైనా కూడా అంతే కదా. అదే కోర్టు.
గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అరాచకంలో తిరుమల కూడా భాగమైపోయింది. ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, గత ఈఓ ధర్మారెడ్డి కానివ్వండి, ఇక్కడ ఆయనకు సంబంధించిన పోలీస్ అధికారులు, అక్కడ అధికారులు, చైర్మన్, ఎమ్మెల్యే అందరూ కలిసి తిరుమలని పూర్తిగా సర్వనాశనం చేసేశారు. ప్రతి మఠము కాని నుంచి గుండు కొట్టే స్థలం వరకు కూడా కబ్జా అన్ని వైసీపీ వాళ్ళ చేతిలో పెట్టారు. ఈరోజు మనం చూస్తాం, ఉదాహరణకి ఇది శారదాపీఠం. ఇక్కడ ఫైవ్ స్టార్ హోటల్లా వెనక రూములు కడుతున్నారు, పర్మిషన్ లేదు, అనుమతులు లేవు. అనుమతి ఉండేది ఐదు వేల స్క్వేర్ ఫీట్కి, వాళ్ళు కట్టింది పదివేల యాభై. ఎవరు ఇచ్చారంటే మాకు ఈఓ గారు ఇచ్చారు. ఎలా ఇచ్చారు? పేపర్స్ లేవు. ఏమంటే కోర్టులో ఉందని కోర్టు ఇచ్చిన ఆర్డర్ డిస్ప్యూట్ చూపించింది, డిస్ప్యూట్ సైట్ అనేసి. ఇంత ఫేక్, ఎంత అబద్ధాలు, ఇంత మోసం, ప్రజల్ని భక్తులు మోసం చేస్తారు. నాకు తెలిసి ఐదు వందల కోట్ల సంవత్సరాల స్కామ్ అంట తిరుమలలో, మఠాల స్కామ్. మఠం పేరుతో పెళ్ళిళ్ళని అవని అసలు ఎందుకు మఠాలు ఇస్తారండి మీకు? ఆధ్యాత్మిక గురువులకి ఎందుకు మఠాలు ఇస్తారు? భోజనాలు పెట్టమనో, భజనలు చేయమనో, ప్రశాంతమైన వాతావరణం చేయమని చెప్పి మఠాల బతికి మఠాలు ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే చాలామంది ఎనభై శాతం మంది బెదిరించి వైసీపీ వాళ్ళు భయపెట్టి వాళ్ళ వైసీపీ నాయకుల చేతుల్లో మఠాలు కంట్రోల్లో పెట్టి లక్షలు మార్చుకొని వీళ్ళకి నెలకు యాభై వేలు అరవై వేలు పాడేసి వాళ్ళు అరవై ఐదు కోట్లు ఆరు కోట్లు సంపాదించి అందరూ వాటాలు ఎత్తుకుంటారు. దానికి ఉదాహరణ ఇట్లాంటి మఠాలు చూడండి. పర్మిషన్ లేకుండా మఠాలు కట్టేసి ఈరోజు ఏమిటిది, పేపర్స్ లేవు. పైన G plus six G plus six తిరుపతిలో లేదండి. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అరాచకంలో తిరుమల కూడా భాగమైపోయింది. ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, గత ఈఓ ధర్మారెడ్డి కానివ్వండి, ఇక్కడ ఆయనకు సంబంధించిన పోలీస్ అధికారులు, అక్కడ అధికారులు, చైర్మన్, ఎమ్మెల్యే అందరూ కలిసి తిరుమలని పూర్తిగా సర్వనాశనం చేసేశారు. ప్రతి మఠము కాని నుంచి గుండు కొట్టే స్థలం వరకు కూడా కబ్జా అన్ని వైసీపీ వాళ్ళ చేతిలో పెట్టారు. ఈరోజు మనం చూస్తాం, ఉదాహరణకి ఇది శారదాపీఠం. ఇక్కడ ఫైవ్ స్టార్ హోటల్లా వెనక రూములు కడుతున్నారు, పర్మిషన్ లేదు, అనుమతులు లేవు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, విశాఖ శారదాపీఠం ఆక్రమణలనైతే జనసేన నేత కిరణ్ రాయల్ పరిశీలించారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ యామిని, మొత్తం మీద విశాఖ శారదాపీఠం ఆక్రమణకు సంబంధించి ఈ రోజు తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అయితే పరిశీలించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో విశాఖ శారదాపీఠకు సంబంధించి స్వరూపానందకు సంబంధించినటువంటి ఈ పీఠ మొత్తం అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఈ బిల్డింగ్ ని ఒక ఫైవ్ స్టార్ రేంజ్ లో ఏదైతే బిల్డింగ్ అయితే కట్టిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మఠానికి సంబంధించి నాలుగు ఫ్లోర్లని పూర్తిగా ఇక్కడ పైకి అంటే వాళ్ళు లేపడం, మరోవైపు వెనకాల వాళ్ళు కట్టినటువంటి గదులకు సంబంధించి ఆ ఏదైతే జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అయితే తీవ్రంగా మండిపడ్డారు. ఆ ఆక్రమ అంటే ఎందుకంటే ముఖ్యంగా ఏదైనా మతానికి సంబంధించి కొన్ని ప్రాంతాలు అంటే వారికి ఇచ్చినటువంటి స్థలంలో మాత్రమే కట్టాల్సినటువంటి స్థలం అది, కానీ పూర్తిగా అంటే టీటీడీకి సంబంధించినటువంటి స్థలాన్ని కూడా పూర్తిగా ఆక్రమించి అక్కడ కట్టడాలు జరిపారు. ఎందుకంటే ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం అండదండలతోనే పూర్తిగా అక్కడ అధికారులు కావచ్చు, ఆ ఏదైతే మతం సంబంధించినటువంటి ఆ అధికారులు కూడా పూర్తిగా ఆ ఈ మతంలో ఉన్నటువంటి కట్టడాలు పూర్తిగా పెంచిన పరిస్థితి ఉంది. అంటే ప్రధానంగా గత రెండేళ్ల నుంచి ఇటు టీడీపీ కావచ్చు, మరోవైపు బీజేపీ, ఇటు జనసేన ప్రతిసారి ఆరోపిస్తూనే ఉంది. తిరుమలలో అక్రమంగా మతాలు నుంచి ఏదైతే భారీ కోట్ల రూపాయలు స్కామ్ చేస్తున్నారు. ముఖ్యంగా తిరుమల శ్రీవారికి వచ్చేటువంటి భక్తుల నుంచి నిలువున దోచుకుంటున్నారని చెప్పేసి తరచూ ఆరోపిస్తున్నప్పటికీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి టీటీడీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఆ యథేచ్ఛగా తిరుమలలో మతాలు ఎక్కువ రేట్లు తీసుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా విశాఖ శారదా పీఠం తీసుకున్నట్లయితే పక్కన ఉన్నటువంటి మతం వాళ్ళకు కూడా అవకాశం లేకుండా ఆ మతంపై కూడా పూర్తిగా బిల్డింగ్ ని కట్టిన పరిస్థితి ఉంది. అంటే పక్క బిల్డింగ్ పక్కన ఉన్నటువంటి మతాల వాళ్ళు కూడా ఈ శారదా పీఠానికి సంబంధించి ఆ ఏదైతే కోర్టులో కేసు వేసిన పరిస్థితి ఉంది. అంటే ప్రధానంగా ఎంత జరుగుతున్నప్పటికీ అక్కడ అధికారులు అంటే గతంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు ఏమీ పట్టించుకోకపోవడంతో ఆ యథేచ్ఛగా సాగిందని చెప్పేసి కిరణ్ రాయల్ అయితే మండిపడిన పరిస్థితి ఉంది. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా అడిగి చూస్తున్నారు. ఎందుకంటే ఇంత జరుగుతున్నప్పటికీ మీరు ఏ విధంగా నోటీసులు జారీ చేశారు, మీరు ఏ విధంగా కట్టారు అని అడుగుతున్నప్పటికీ అతని దగ్గర ఎటువంటి సమాధానం లేకపోవడంతో ఆయన పూర్తిగా దీన్ని కూల్చివేస్తామని చెప్పేసి ఆయన అయితే హెచ్చరించడం జరిగింది. మరోవైపు టీటీడీ ఈఓ సోమరావు కావచ్చు, ఖచ్చితంగా దీనికి కంప్లీట్ చేస్తాం, ఖచ్చితంగా ఈ శారదాపీఠం సంబంధించి ఇది పూర్తి చేస్తామని చెప్పేసి ఆయన అయితే హెచ్చరించిన పరిస్థితి ఉంది. మరోవైపు ఆక్రమణగా కడుతున్నటువంటి కట్టడాలు కావచ్చు, మరోవైపు తిరుమలలో దోచుకుంటున్న వారిని ఎవరిని ఉద్యోగం చేయదని చెప్పేసి ఆయన అయితే గట్టిగా హెచ్చరించిన పరిస్థితి ఉంది. తిరుమలని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, జనసేన పార్టీ ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తుందని చెప్పేసి ఆయన తీవ్రంగా హెచ్చరించిన పరిస్థితి కూడా నెలకొందని చెప్పచ్చు. ఏమైనప్పటికీ తిరుమలలో జరుగుతున్నటువంటి స్కామ్లు కూడా బయటపడతామని చెప్పి ఆయన అయితే హెచ్చరించిన పరిస్థితి కూడా నెలకొంది.
Right, thank you.